హలో ప్రియమైన వ్యాపారులు మరియు పెట్టుబడిదారులు, మీతో System.GURU.Markets. మేము కంపెనీ గురించి సారాంశ సమాచారంతో ప్రారంభిస్తాము. కొంచెం ముందుకు మేము ప్రతి పరామితిని కొంచెం వివరంగా పరిశీలిస్తాము. అవసరమైతే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. సంస్థ యొక్క అన్ని సూచికలను మరింత జాగ్రత్తగా అధ్యయనం చేయమని మేము మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. ఇప్పుడు మేము కంపెనీ యొక్క ప్రస్తుత ప్రాథమిక సూచికలను పోల్చి చూస్తాము. Pfizer Inc, ticker PFE. ఈ సమీక్ష మార్చి 22, 2025 నాటి ప్రస్తుత డేటా ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ద్వారా GURU.Markets company Pfizer Inc ఉపవర్గానికి చెందినది. ఫార్మా హోల్డింగ్ 111 సంస్థలు పోలికలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. మేము ఈ వీడియో చివరిలో ఆర్డర్ల పట్టికను చూస్తాము. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క మొత్తం ఫలితం 10 పాయింట్లలో 8. ఉపవర్గం యొక్క సగటు 1.2 పాయింట్లు. మీరు విస్తృతంగా చూస్తే మొత్తం అస్ స్టాక్ మార్కెట్లో సాధారణంగా మొత్తం అస్ స్టాక్ మార్కెట్ సగటు ఫలితం 1.9 పాయింట్లు. కంపెనీ స్కోరు 8 పాయింట్లకు వ్యతిరేకంగా ఫైజర్ ఐఎన్సి. కంపెనీ స్టాక్ ధర యొక్క కదలికను పోల్చడం ఫైజర్ ఐఎన్సి మరియు ఉపవిభాగం కంపెనీలు. మేము 12 నెలల పాటు కంపెనీ షేర్లను చూస్తాము. ఫైజర్ ఐఎన్సి -4.8% మార్పును చూపించింది. 7.4% ఉపవర్గానికి ధర డైనమిక్స్ వ్యతిరేకంగా. ఇది స్పష్టంగా దేనిని సూచించదు, కానీ ఈ వాస్తవాన్ని గుర్తుంచుకోవడం అవసరం. సంస్థ యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ ఫైజర్ ఐఎన్సి విలువ $149.11 బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ $3,178 బిలియన్లు. ఫైజర్ ఐఎన్సి 4.692% వాటాను కలిగి ఉంది మరియు ఉపవర్గంలోని చిన్న కంపెనీలలో ఒకటి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ $87.94 బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ $492 బిలియన్లు. ఫైజర్ ఐఎన్సి 17.858% వాటాను కలిగి ఉంది. మార్కెట్ మరియు పుస్తక విలువ యొక్క ఆక్రమిత షేర్ల పోలిక చేసిన తర్వాత మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా ఫైజర్ ఐఎన్సి మార్కెట్ క్యాపిటలైజేషన్ను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో 4.692%. పుస్తకం విలువ 17.858%.
ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ షేర్లో 281% పెరుగుదల. మార్కెట్లో కంపెనీ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క పుస్తక విలువ మంచిది 1 పాయింట్. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతలు 66.865 బిలియన్లు. బుక్ క్యాపిటలైజేషన్కు రుణం కంపెనీ మూలధనంలో 76% సూచిస్తుంది. సంస్థ యొక్క రుణ బాధ్యతల స్థాయిలో ఫలితం సహించదగినది 0 పాయింట్లు. కంపెనీ మార్కెట్ ధరతో దాని లాభంలో బ్యాలెన్స్ 18.6. 42.9 ఉపవర్గంలో సగటుతో ఇది ఉపవర్గం కంటే 57% తక్కువ. ఉపవర్గం యొక్క సంస్థలతో పోల్చితే కంపెనీ మార్కెట్ విలువను లాభాల సూచికగా అంచనా వేయడం చాలా బాగుంది 2 పాయింట్లు. గత 12 నెలల లాభం $8,023 మిలియన్లు. రాబోయే 12 నెలల భవిష్యత్తు ఆదాయాలు $12,311 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఇది ఇప్పుడు కంటే 53.4% ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు లాభం అంచనా మంచిది 1 పాయింట్. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి 2.3. ఉపవర్గంలో సగటు 5, ఇది ఉపవర్గం కంటే 54% తక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే దాని ఆదాయ సూచికకు మార్కెట్ ధర అంచనా మంచిది 1 పాయింట్. గత 12 నెలల ఆదాయం $63,650 మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ రాబడి తాత్కాలికంగా $97,670 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఇది ఇప్పుడు కంటే 53% ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు రాబడి సూచికల అంచనా మంచిది 1 పాయింట్. అమ్మకాల మార్జిన్ 12.6%, ఉపవర్గంలో సగటు 11.6%. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 1%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ఉపాంతాన్ని అంచనా వేయడం మంచిది 0.5 పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య పరంగా కంపెనీ వాటా 9.084%.
ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 94% ఎక్కువ. మరియు ఇది కంపెనీ స్టాక్ ధర మధ్య వ్యత్యాసాన్ని ప్రతిబింబిస్తుంది. Pfizer Inc. కాకుండా తక్కువ అంచనా వైపు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం $1,840,000 సమానం. ఉపవర్గంలో $3,563,000 ఉన్నాయి. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 48.4%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మార్కెట్ క్యాపిటల్ మొత్తాన్ని అంచనా వేయడం మంచిది 0.5 పాయింట్లు. ఒక ఉద్యోగికి లాభం మొత్తం $99,000. ఉపవర్గానికి సగటు 83.1 వేల డాలర్లు. మరియు ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 19%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే వ్యక్తిగత ఉద్యోగికి లాభం అంచనా మంచిది 0.5 పాయింట్లు. కంపెనీ ఉద్యోగికి ఆదాయంలో వాటా $786 వేలు. ఉపవర్గం ద్వారా $715,000. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 10%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే కంపెనీ ఉద్యోగికి అమ్మకాల పరిమాణం అంచనా మంచిది 0.5 పాయింట్లు. అమ్మకానికి ఉన్న షేర్లు 1.7%కి అనుగుణంగా ఉంటాయి. ఉపవర్గం సగటు 1.5%. ఇది చిన్న స్క్వీజ్ యొక్క వాల్యుయేషన్. సూచిక RSI 14 కంపెనీకి 52% స్థాయిని చూపుతుంది Pfizer Inc. అయితే ఉపవర్గం కోసం RSI స్థాయి 14, 52%. సాంకేతికంగా ఉపవర్గంలోని షేర్లు స్టాక్ల విలువతో సమానంగా ఉంటాయి. Pfizer Inc. Company ప్రస్తుత స్టాక్ ధర సుమారు $26.27. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు $30.38. ప్రస్తుత ధర మరియు ఏకాభిప్రాయ సూచన మధ్య వ్యత్యాసం సుమారు 16%. అందరికీ అందుబాటులో ఉండే ఆర్డర్ టేబుల్కి వెళ్దాం. దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఈ సీజన్లో పబ్లిక్గా తీసుకున్న అన్ని నిర్ణయాలను ఆర్డర్ టేబుల్ కలిగి ఉంటుంది. GURU.Markets.
ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఉచితం, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. సంస్థ యొక్క విశ్లేషణ ఆధారంగా Pfizer Inc. సహాయ వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడుతుంది. $26.28 ధర వద్ద కొనుగోలు వ్యాపారాన్ని తెరవండి. కంపెనీ చాలా ఎక్కువ వాల్యుయేషన్ను కలిగి ఉన్నందున ఈ ఒప్పందం ప్రారంభించబడింది. కంపెనీ అసెస్మెంట్ మోడల్పై ఆధారపడి ఉంటుంది. అకీమ్ ఇండెక్స్ లాభం 27.92 వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ 24.64 వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే ఏప్రిల్ 21, 2025న సెషన్ ముగింపులో లావాదేవీ స్వతంత్రంగా పరిష్కరించబడుతుంది లేదా పేర్కొన్న తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ INSM balance అమ్మకపు ఆర్డర్ అవుతుంది. బ్యాలెన్సింగ్ ఆర్డర్పై వీడియో ఈ ఛానల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఏదైనా ఆర్డర్లను మూసివేసేటప్పుడు ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్. మరొక ఆర్డర్ ప్రస్తుత ధర వద్ద నిర్ణయించబడింది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచార వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రేక్షకులకు చాలా ధన్యవాదాలు. GURU.Markets. మీరందరూ నిజంగా చక్కని ప్రేక్షకులు.